పిల్లలకి అన్నీ పెడతాం, దండిగా పెడతాం, కాస్ట్లీ ఫుడ్డే పెడతాం, మంచి రిచ్ ఫుడ్డే పెడుతున్నాం అనుకుంటాం మనం. కానీ కొంతమంది పిల్లలు చూడండి, సుద్ద ముక్కలు తింటూ ఉంటారు, బలపాలు తింటూ ఉంటారు, కొంతమంది అయితే గోళ్ళ గీక్కొని కూడా తింటూ ఉంటారండి. కొంతమంది చెక్క ముక్కల దగ్గర నుంచి ఏది దొరికితే అది తినేస్తూ ఉంటారు. విషయం అంతా ఎందుకు చెప్తున్నానంటే, నిన్న జైపూర్ సవాయ్ మాన్సింగ్ హాస్పిటల్లో ఒక 10th class పాపకి విపరీతమైన కడుపు నొప్పి వస్తుందని ఐడెంటిఫై చేస్తే కడుపులో అంత ఉందండి, ఇంత కాదు అంత కాదు, 210 సెంటీమీటర్ల వెంట్రుకల బంతి, అంటే జుట్టు ఆ కడుపులో పేరుకుపోయింది. ఎంత కష్టం అంటే అంత కష్టమైపోయింది. ఒకళ్ళిద్దరు కాదు, ఆల్మోస్ట్ ఆల్ 10 మంది కష్టపడి 2 గంటల పాటు కష్టపడితే తప్పించి దాన్ని బయటకు తీయలేకపోయారు. అంటే పేగులకి వాటికి చుట్టుకుపోయింది, పేగులు కట్ చేసే పరిస్థితి దాకా వచ్చింది. చాలా జాగ్రత్తగా తీశారు. ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది అంటే మనకు రాదు అనుకోవడానికి లేదు, కానీ అందరిలో కాదు కానీ కొందరిలో ఈ పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా మన పిల్లల్లోనే. పికా అంటారు దీన్ని, ఒక మానసిక స్థితి అండి. వీళ్ళకి కొంత డిప్రెషను, కొంత ఆందోళన ఉంటాయి, కనబడిందల్లా తినేస్తూ ఉంటారు. అలాగని వీళ్ళు ఏం చెడు కాదు చేస్తోంది, ఉద్దేశపూర్వకంగా కాదు, గుర్తుంచుకోండి. రెండోది, ప్రోటీన్ కానీ కాల్షియం కానీ ఈ లోపాలు కూడా ఉంటాయండి. ఐరన్ లోపం ఉన్నా కాల్షియం లోపం ఉన్నా కూడా, ఇవి జింక్ లోపం ఉన్నా కూడా ఏది పడితే అది తినేస్తూ ఉంటారు. ఈ శుద్ధ ముక్కలు బలపాలు తినాలన్న కోరిక వాళ్ళకి బాగా ఎక్కువ ఉంటుంది. ఇది కూడా చెక్ చేసుకోవాలి. మనం ఏం చేస్తున్నాం, మంచి కాస్ట్లీ ఫుడ్ పెడుతున్నాం అనుకుంటున్నాం, కానీ ఈ లోపం ఉందేమో చెక్ చేసుకోవట్లా. సో ఏం చేయాలో అర్థమైపోయింది కదా. ఇవి ఉండేలాగా, అంటే ఈ అలవాటు ఉన్నప్పుడు పిల్లలకి ఈ ఖచ్చితంగా ఇవి ఉండేలాగా, అంటే ఆకుకూరల దగ్గర నుంచి, పాలు దగ్గర నుంచి, గుడ్ల దగ్గర నుంచి కాస్త ఎక్కువ ఉండేలాగా, కడుపు నిండా తినేలా చూసుకోవడం. రెండోది, మానసికంగా ఆందోళన పడుతున్నారా? కొంతమంది పిల్లలు పడుతూ ఉంటారండి, మనకు తెలియదు అది. సో కౌన్సిలింగ్ కూడా ఇప్పించాలి, తప్పేమీ లేదు. అలాగని చెప్పి వాళ్ళని బెదిరించి భయపెట్టి ఇంకొకటి చేసామనుకోండి, పోయి పక్క రూమ్లోనో లేకపోతే స్కూల్కి వెళ్ళినప్పుడో లేకపోతే వచ్చిపోయే దారిలోనో ఆ కనపడిని ఎలా తింటా ఉంటాడు. ఇక్కడ డబ్బు లేని పిల్లలు, డబ్బున్న పిల్లలు అని ఏమీ లేదండి. రీసెంట్గా ఆంధ్రాలో కూడా ఒక స్టడీ వచ్చింది, మీరు చూశారు కదా. డబ్బున్న పిల్లలంతా కూడా ఒబేసిటీ ఎక్కువైపోతుంది అని చెప్పి, అంటే అన్నీ ఎక్కువ, అంటే రిచ్ ఫుడ్ ఎక్కువ తినేసి ఒబేసిటీ తెచ్చుకుంటున్నారు, పని పాట ఉండట్లేదని. డబ్బు లేని పిల్లలకేమో న్యూట్రిషన్ తక్కువైపోతుందని చెప్పి, అంటే సొసైటీ ట్రెండ్ తెలిసిపోతుందండి. సో అంటే ఇలాంటివి కూడా మనకు ఉపయోగపడతాయి. ఇప్పుడు ఈ పిల్ల ఏదైతే అది ఇది ఇది అది అన్నీ తినేసిందో, కొంతమంది పిల్లల్లో ఈ అలవాటు ఇప్పటికీ ఉంది, బాగా డబ్బున్న వాళ్ళ పిల్లల్లోనూ ఉంది, మామూలు వాళ్ళ పిల్లల్లోనూ ఉంది. కాబట్టి దయచేసి చెక్ చేసుకోండి. ఇలా తినే అలవాటు ఉంటే రెండే రెండు కారణాలు. ఒకటి లోపాలు, పోషక లోపాలు. రెండు మానసిక సమస్య. పోషక లోపాలకి ఏం చేయాలో చెప్పేశాను, మానసిక సమస్యను కూడా ఎలా డీల్ చేయాలో చెప్పేశాను. ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి. మీకు తెలిసిన సంఘటనలు ఏమైనా ఉన్నా కూడా మెన్షన్ చేయండి. మరి ఫాలో అవుతూ ఉంటే ఇలాంటి విషయాలు షేర్ చేసుకుంటూ ఉందాం. మన వాళ్ళకు కూడా షేర్ చేయండి.